నిన్న మొన్నటి వరకు ఈ నియోజకవర్గంలో ఓ బహిర్గత వైసీపీ ఎమ్మెల్యే టీడీపీ తరపున పోటీ చేస్తారంటూ జోరుగా ప్రచారం సాగింది. ఆయన కూడా నియోజకవర్గంలో తన అనుచరులను కలుస్తూ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ నాయకుల్లోనూ జోష్ పెంచారు. గెలుపు సైతం ఖాయమంటూ ధీమా వ్యక్తం చేస్తున్న తరుణంలో ఆ నేత టీడీపీ నాయకులకు షాకిచ్చారు. తాను రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన నియోజకవర్గం నుంచే పోటీ చేస్తానంటూ మీడియా సమావేశంలో ఆ ఎమ్మెల్యే స్పష్టం చేయడంతో ఆయన్ను నమ్ముకున్న టీడీపీ శ్రేణులు అయోమయంలో పడ్డారిప్పుడు. తమ దారెటు అంటూ చింతిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే ఆ నియోజకవర్గంలో తనదైన ముద్ర వేసుకుంటూ తండ్రికి తగ్గ కొడుకుగా, అన్నకు తగ్గ తమ్ముడిగా తన ఇంటి పేరుకున్న రాజకీయ చరిత్రకు ఎక్కడా మచ్చ రానియకుండా ఎన్నికల రణరంగంలోకి ముందుకు దూసుకుపోతున్న ఆ యువనేత మరోసారి తనదైన వ్యూహంతో వచ్చి విజయం సాధించడం ఖాయమంటున్నారంతా. ఇంతకు ఆ నియోజకవర్గం ఏది? మనసు మార్చుకున్న ఆ బహిష్కృత ఎమ్మెల్యే ఎవరు? చక్రం తిప్పనున్న ఆ ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరు? ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. మరింత స్పష్టత కోసం watch the N three special story. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆత్మకూరు టీడీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేస్తారంటూ గత కొద్ది రోజులుగా ప్రచారం జరిగింది నిజమే. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన పాదయాత్ర ఆత్మకూరు నియోజకవర్గంకు చేరుకున్న సమయంలో ఆనం దగ్గరుండి పాదయాత్రను విజయవంతం చేశారు కూడా. అప్పటి నుంచి వెంకటగిరికి ఆనం దూరంగా ఉంటూ ఆత్మకూరు నియోజకవర్గంలో జరుగుతున్న టీడీపీ కార్యక్రమాలలో జోరుగా పాల్గొంటూ I am back అంటూ అందరికీ ఓ సంకేతం కూడా ఇచ్చారు. ఇదే సమయంలో ఆనం గెలుపు ఖాయమని ఆనం అనుచరులు అంతా వైసీపీని వీడి టీడీపీ గూటికి చేరేందుకు సైతం సిద్ధమయ్యారు. ఇదంతా నిన్న మొన్నటి వరకు. అయితే ఆనం ఆత్మకూరు నుంచి కాకుండా ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న వెంకటగిరి నియోజకవర్గం నుంచే టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయాలని ఉవ్విళ్లూరుతున్నారు. అందుకు ఊతమిచ్చినట్లు ఇటీవల ఆయన మీడియా సమావేశంలో తన మనసులోని మాటను బయటపెట్టడంతో ఇప్పుడు ఆయన్ను నమ్ముకున్న ఆత్మకూరు టీడీపీ క్యాడర్లో నాయకుల్లో గుబులు పట్టుకుంది. అటు వైసీపీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డిని కాదని ఆనం పంచన చేరేందుకు సిద్ధమైన వారు కూడా ఇదెక్కడి మద్దెల దరువురా సామి అంటూ అంతర్మథనంలో పడ్డట్టు తెలుస్తోంది. ఆత్మకూరు నుంచి ఈసారి ఆనం పోటీ చేస్తే విక్రమ్ రెడ్డి హవాకు ఓటమి తప్పదన్న సర్వేల భయం కూడా ఉన్నట్లు స్పష్టమవుతుంది. వెంకటగిరిలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గెలిచే అవకాశాలు లేవని, అందుకే మరోసారి అక్కడి నుంచి ఆనం పోటీ చేయాలనుకుంటున్నట్లు తెలుస్తోంది.
ప్రస్తుతం ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నియోజకవర్గంలో తనదైన ముద్ర వేసుకుంటూ సైలెంట్ రాజకీయం చేసుకుంటూ అందరి మనసుల్లో స్థానం సంపాదిస్తూ దూసుకుపోతున్నారు. అటు ప్రభుత్వ కార్యక్రమాలు, ఇటు సొంత నిధులతో అభివృద్ధి పనులు చేపడుతూ రాష్ట్రంలోనే ఆత్మకూరు నియోజకవర్గాన్ని అగ్రస్థానాన నిలబెడుతూ అధినేత జగన్మోహన్రెడ్డి దగ్గర మంచి మార్కులే పొందారు. ప్రస్తుతం విక్రమ్ రెడ్డి సైతం ఆత్మకూరు నియోజకవర్గంలోనే ఉంటూ గడప గడపకు తిరుగుతూ ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ విక్రమ్ రెడ్డి మనోడు, మంచివాడు, అందుబాటులో ఉంటాడు అనే పేరు తెచ్చుకున్నారు. పలు సర్వేల్లోనూ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీ గెలిచే నియోజకవర్గాల్లో ఆత్మకూరు మొదటి స్థానంలో ఉందని అంటున్నారంతా. అందుకు తగ్గట్టే విక్రమ్ రెడ్డి తన పని తాను చేసుకుంటూ వెళుతున్నారు. వచ్చే ఎన్నికల్లో ఆనం రామనారాయణ రెడ్డి కాకుండా టీడీపీ నుంచి ఎవర్ని రంగంలోకి దింపినా గెలుపు మాత్రం ఆయనదే అంటున్నారు. అంతేకాకుండా టీడీపీ నుంచి ఎవర్ని దింపాలన్నా ఆచితూచి అభ్యర్థిని నిర్ణయించే పనిలో పడ్డట్లయింది టీడీపీ పరిస్థితి. ఓ మాజీ ఎమ్మెల్యే కుటుంబం నుంచి గాని ప్రముఖ కాంట్రాక్టర్ను గాని రంగంలోకి దింపేందుకు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఏది ఏమైనా ఆనం ఆత్మకూరుకు జలకివ్వడంతో విక్రమ్ రెడ్డి సైలెంట్ విక్టరీ సాధించే దిశగా అడుగులు వేస్తున్నారని అంటున్నారంతా.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.